హాయ్ అండి, welcome to my channel SILPAKRISHNA CREATIONS. ఈరోజు మనం ఏ పండగకైనా ఇష్టంగా చేసుకునే స్వీట్ రెడీ చేసేద్దాము. అదేనండి రవ్వ లడ్డు. ఎంతో ఈజీగా ఒక హాఫ్ అన్ అవర్లో మీకు రెడీ అయిపోతుంది. ఏం పెద్ద కష్టము ఏం లేకుండా తొందరగా చేసేసుకోవచ్చు. ఎలా చేయాలో చూద్దాం. మీరు కానీ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ముందుగా ప్రిపరేషన్ చూద్దాము. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక స్మాల్ కప్పు జీడిపప్పులు వేసుకుంటున్నాను. కొంచెం లైట్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి, ఎక్కువ కలర్ వద్దు. దీనిలో ఒక హాఫ్ కప్పు ద్రాక్ష వేసుకున్నాను. ద్రాక్ష కూడా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వచ్చిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. సేమ్ ప్యాన్లో నేను నెయ్యి అలాగే ఉండిచ్చేసి ఇప్పుడు దీంట్లో హాఫ్ కేజీ రవ్వ వేస్తున్నాను. నేను బాగా సన్నంగా ఉండే ఉప్మా రవ్వ వేసుకుంటున్నాను. చూడండి, హాఫ్ కేజీ వేసేసేసి బాగా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మరీ ఎక్కువ రోస్ట్ చేసేసేయకూడదు. బాగా రెడ్గా వచ్చే వరకు, లైట్గా గోల్డెన్ కలర్ వచ్చిన వరకు వేయించుకొని గ్యాస్ ఆఫ్ చేసేసేయాలి. చూడండి, ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత ఇంక అన్నీ యాడ్ చేసుకుంటున్నాం మనం. ఇప్పుడు 300 నుంచి 350 గ్రామ్స్ షుగర్ వేసుకుంటున్నాం. మీకు కావాలంటే ఇంకొంచెం ఎక్స్ట్రా వేసుకోవచ్చు. కొబ్బరి పొడి, డ్రై కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి ఒక కప్పు వేసుకుంటున్నాను. దాంట్లో ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అవి కూడా వేసుకొని ఒక 5 మినిట్స్ లేదంటే ఒక 10 మినిట్స్ అయినా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు నేను హాఫ్ లీటర్ మిల్క్ తీసుకొని ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నాను. వాటిని ఇప్పుడు అదే ప్యాన్లోనే చల్లారంటుంది కదా, కొంచెం కూల్ అయిన తర్వాత కొంచెం కొంచెం రవ్వని సపరేట్ చేసుకుంటా కొంచెం కొంచెం మిల్క్ వేసుకొని లడ్డూలాగా చేసుకోవాలి. మీకు కావాలంటే ఎక్కువ పాలయ్యాయి అనుకుంటే పక్కనే పొడి రవ్వ ఉంటుంది కదా, ఆ రవ్వను ఒక రొంత కలుపుకోండి. అప్పుడు లడ్డు పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు ఊడిపోకుండా, మరీ పాకం పాకంగా చెమ్మ ఎక్కువ లేకుండా గట్టిగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా. చూడండి, మీకు కావాలంటే మధ్య మధ్యలో పాలు సరిపోలేదంటే పాలు యాడ్ చేసుకోవచ్చు, లేదంటే పాలు ఎక్కువ అయ్యాయంటే పక్క నుంచి రవ్వ కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, మా అమ్మ చేస్తూ ఉంది ఫస్ట్ రవ్వ లడ్డు, తర్వాత ఇప్పుడు నేను కూడా చేస్తున్నాను. చూడండి ఎలా ఉందో. ఇలా చేసుకుంటే ఆల్మోస్ట్ అంతా ఫినిష్ అయిపోయింది. చూడండి, నేను చేసిన ఒక 30 లడ్డూస్ వచ్చినాయి. నేను చిన్న చిన్న క్వాంటిటీ చేశాను కాబట్టి. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.